హలో అండి అందరికీ. ఈరోజైతే ఒక మంచి శివుడి టెంపుల్కి అయితే మనం వెళ్తున్నాం. దగ్గరలో ఒక two hours one and half hour డిస్టెన్స్లో ఉండే ఊరికైతే మనం వెళ్తున్నాం అన్నమాట. చాలా ఫేమస్ ఇది, చాలామందికి తెలిసిన టెంపులే అన్నమాట. అంత ఫేమస్ అన్నమాట. ఇక్కడ సైడ్ అయితే ఇది తెలియని వాళ్ళంటూ ఉండరండి. మేము స్టార్ట్ అయినప్పుడు కొంచెం మంచు అయితే ఇక్కడ సైడ్ మంచు బాగా ఉంటుంది. కొంచెం నైన్ ఆ టైంకి కూడా మంచు అయితే పోవట్లేదు. చూసారు కదా స్టార్టింగ్లో అయితే ఎలా ఉందో, మంచు విపరీతంగా మంచు కురుస్తుంది. ఓకే టెన్ అలా అయ్యేసరికి మంచు అయితే పోతూ ఉందన్నమాట. మళ్ళీ ఎండ వచ్చేసినట్టు, ఎండ కూడా అంతే విపరీతంగా ఉంది. ఎంత మంచు కురుస్తుందో ఎండ కూడా అంతే విపరీతంగా ఉంది. సో మనమైతే ఇంకా వచ్చేసాము, ఆల్మోస్ట్ మనం వెళ్ళే దగ్గరకైతే రీచ్ అయిపోయాము. కోటప్పకొండ ఇది తెలియని వాళ్ళంటూ ఉండరండి, చాలా చాలా ఫేమస్. ఇక్కడ ఈ టెంపుల్ దక్షిణామూర్తి స్వరూపమైన టెంపుల్ అన్నమాట. శివుడు త్రికోటేశ్వర స్వామి ఎక్కడా లేదనమాట ఈ రూపంలో, ఎక్కడా కూడా ఈ టెంపుల్ అసలుకి శివుడిది లేదు, కోటప్పకొండలోనే ఉంది. ఎవరన్నా విజిట్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీగా విజిట్ చేయండి. ఇక్కడ నుంచి మనకి పైన కొండపైకి కనిపిస్తుంది చూడండి స్టార్టింగ్. ఇక్కడ వినాయకుడు కనిపిస్తున్నాడు, ఇక్కడ వైపు ఏమో టెంపుల్ కనిపిస్తుంది. అక్కడ శివుడిది లింగాకారం చాలా పెద్దది, అసలు ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఇంకా చూడాలనిపిస్తుంది. అటువైపుకి నడిచి వెళ్ళే మార్గం, ఇంకా ఇటువైపు నుంచి వెహికల్స్ వెళ్ళే మార్గం అనమాట, ఘాట్ రోడ్. ఇక్కడ నుంచి మనం మొదలైపోయాము. ఎండ ఎంత ఎండ ఉందంటే ఇంక అది సమ్మరా వింటరా అనేలాగా ఉంది. మంచు ఎంత ఎక్కువ కురుస్తుంటే అంత ఎండ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మనం గుడి ముందు నుంచి అటువైపుకి వెళ్తేనేమో నర్సరావుపేట వాళ్ళు వచ్చే వాళ్ళు ఇటు వస్తారు, చిలకలూరుపేట నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఇప్పుడు ఇటు నుంచి వస్తారనమాట. ఇక్కడైతే స్టార్టింగ్ ఈ ఆర్చి దగ్గర అయితే థర్టీ రూపీస్ తీసుకున్నారు, లోపలికి ఎంట్రీ అవ్వడానికి థర్టీ రూపీస్ తీసుకున్నారు కొండపైకి వెళ్ళడానికి. సో అది రీజనబుల్లో కాదో మీరే కామెంట్ చేయండి ఒకవేళ తెలిస్తే కనుక. సో ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాము. మనకు ఆల్మోస్ట్ కొంచెం తిరుపతి వెళ్తున్నామేమో కొండపైకి అలా వెళ్తూ ఆ ఫీల్ వచ్చేస్తుంది అనమాట. త్రీ కిలోమీటర్స్ ఉంటుంది కింద నుంచి. ఇప్పుడు మనం ఎగ్జిట్ ఎంట్రన్స్ గేట్ ఉంది కదా, అక్కడ నుంచి టెంపుల్కి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఎండ అప్పటికే అసలు టెన్ దాటిందేమో, విపరీతంగా ఎండ వచ్చేసింది. ఇక్కడికి మీ మధ్య మధ్యలో ఆర్చీలు కనిపిస్తూ ఉంటాయి. పునః మళ్ళీ హరహర మహాదేవ శంభో శంకర అని అలా మధ్య మధ్యలో ఆర్చీలు కనిపిస్తూ ఉంటాయి. సరస్వతి అమ్మవారిది ఉంటుంది, మధ్యలో పార్క్ ఉంటుంది. అక్కడైతే నిమ్మలు విపరీతంగా ఉంటాయి. ఎవరికన్నా పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారు, విజిట్ చేసే వాళ్ళు ఉంటే చేయండి కంపల్సరీగా. చాలా చాలా మంచి ప్లేస్ అన్నమాట. కోటప్పకొండకి తిరణాలకి ఎన్ని ప్రభలు వస్తాయంటే కొండ కింద వరకు, ఈవెన్ మనం పైకి దర్శనం వెళ్ళడానికే అసలు దర్శనం అవుతుందో లేదో కూడా తెలియదు.
అంత ప్రభలు. ఇక్కడ చూడండి, ఇలా మధ్య మధ్యలో మనం చూడాల్సిన ప్లేస్ చాలా ఉన్నాయి. నిమళ్ళు అయితే ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ నిమళ్ళే ఉంటాయి ఇక్కడైతే. ఇదంతా కూడా అడవి మొత్తం, చాలా బాగుంటుంది ప్లేస్. ఇంకా నేను అంతకుముందు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్ళామన్నమాట. ఎన్నిసార్లు వెళ్ళినా కానీ విజిట్ చేయాలని అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మార్గ మధ్యంలో వెళ్ళే దారిలో కొన్ని కొన్ని సరస్వతి అమ్మవారి ఇంకా విష్ణు అలా ఉన్నాయి అన్నమాట. అవన్నీ చూసుకుంటూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా ముగ్గురి కూడా ఉన్నాయి, చూసుకుంటూ వెళ్ళాము ఇక్కడ నుంచి అయితే. దూరానికి మనకి స్టార్టింగ్లోనే ఇక్కడ నుంచి మనకు వెళ్ళగానే వెహికల్ రైట్ సైడ్లోనే మనకి వినాయకుడు కూడా కనిపిస్తారు. అక్కడ వెళ్ళారు కదా, విష్ణువు అక్కడ అవతారం. ఫస్ట్ మనం కనిపించింది బ్రహ్మ. అలా ముగ్గురివి కూడా విగ్రహాల్లో పెట్టారు. మధ్యలో సరస్వతి అమ్మవారిది కూడా ఉంది. చిన్న పార్క్ లాంటిది ఉంది. పిల్లలు బోటింగ్ చేయడానికి ఒక ప్లేస్ ఉంది చిన్నగా. బాలానంద అని ఉంది కదా, ఇది ఇంకా పిల్లలు ఉయ్యాల్లో ఊగటానికి, జారులు బండ్లు ఇవన్నీ ఉంటాయి కదా ఇవి. ఇదేమో పార్క్ అన్నమాట. ఇక్కడ కోతులు చాలా ఉంటాయి. కొండపైనకి వెళ్తే ఇంకా విపరీతంగా ఉంటాయి. మనం ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళినా చేతిలో కనిపించిందంటే లాగేసుకుంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ అని. ఈ ఈ టెంపుల్ కూడా గవర్నమెంట్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ బోటింగ్ లాంటిది ఉంటుంది, పిల్లలు బోటింగ్ అలా చేయడానికి ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మనం వచ్చేసాము పైకి అయితే. ఇక మధ్య మధ్యలో మనకి ఆర్చీలు అయితే ఉంటాయి. వెళ్ళే దారిలో కూడా మంచిగా పూల మొక్కలు అలా. ఇక్కడ చూడండి, హరహర మహాదేవ శంభో శంకర అలా ఆర్చీలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ త్రికోటేశ్వర స్వామి అని చెప్పేసి. కోటప్పకొండ తిరునాళ్ళకి అసలు వెళ్ళని వాళ్ళంటూ ఉండరన్నమాట. ఒకసారి కంపల్సరీగా ఆ టైంలో విజిట్ చేయండి. ఎన్ని ప్రభలు ఉంటాయంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి. ఇంకా బాగా విపరీతంగా ఎండ ఉన్నట్టుగా మనకి అసలు మధ్యాహ్నం రిటర్న్ టైంలో అయితే అబ్బా సమ్మర్ ఫీలింగ్ వచ్చేసింది అనమాట నాకైతే. అంతకుముందు వెళ్దాం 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 అనుకునేసరికి డిలే అయిపోయింది. మొత్తానికైతే మేమైతే వెళ్ళాము. హ్యాపీ అనిపిస్తుంది. పైన అంత కొండపైన ఉన్నా కూడా ఎంత ఎండున్నా అక్కడ మనకి కొంచెం చల్లటి గాలే వస్తుంది అనమాట. ఇంకా మనకి ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇక్కడ రైట్ సైడ్లో చూసారు కదా, అక్కడ వినాయక స్వామిని పెద్ద అని ఆపోజిట్లో ఇదంతా కూడా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, కిందకి ఎట్లా కనిపించింది మనకి ఈ విగ్రహం స్వామివారిది. చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి. కంపల్సరీగా వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ సైడ్ నుంచి ఇంకా టెంపుల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అంతా కొంచెం కన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా అవుతూ ఉన్నాయి అన్నమాట.
మనకి ఇక్కడ నుంచి మనం అలా నడుచుకుని తరుణ్ ముందు వెళ్తున్నాడు. ఇక్కడ మనకి చిన్న టెంపుల్ కనిపిస్తుంది కదా, సో మనం వచ్చిన దారి ఇది. ఈ టెంపుల్ దక్షిణామూర్తి స్వామివారి టెంపుల్ అన్నమాట. చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ త్రికోటేశ్వర స్వామి అని దక్షిణామూర్తి అవతారంలో ఉన్నారని చెప్పేసి ఇక్కడ పైన మేము వెళ్ళే టైంకి కూడా అక్కడ అందరికీ కొంతమంది తెలియని వాళ్ళు, కాలేజ్ వాళ్ళు అలా వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలియచెప్తున్నారనమాట. అందరినీ కూర్చోబెట్టేసి ఇలా అందరికీ స్టోరీ అంతా చెప్పడం ఎలా ఏంటి అని చెప్పేసి అన్నీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వడానికి ముందే పెద్దది, చాలా పెద్దది నంది. అసలు ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందంటే చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. చూడటానికి ప్లేస్ లేదేమో అన్నట్టుగా ఉంటుంది. పైనకి వెళ్తే ఎంత ఓపెన్ ప్లేస్ అంటే అసలు చూడండి నందీశ్వరుడి చుట్టుపక్కల ఇదంతా దక్షిణామూర్తి టెంపుల్ అండి, కనిపిస్తుంది కదా. చాలా బాగుంటుంది అసలు ఈ టెంపుల్ లోపల కూడా. ఒకసారి ఇక్కడ ప్రసాదాలు ఇచ్చే కౌంటర్, ఇటు పైకేమో ఇక్కడ నందీశ్వర స్వామి ఉన్నారు కదా, ఇంకా ఆపోజిట్లో ఆర్చి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మనం టెంపుల్ లోపలికి వెళ్ళాలి. చూడండి ఎంత ఓపెన్ ప్లేస్. మనకి అక్కడ లింగాకారం ఉంటుంది కదా, పెద్దది శివుడిది శివలింగం ఉంటుంది కదా, అక్కడి నుంచి చూస్తే మనం వచ్చే దారి కూడా కనిపిస్తుంది అనమాట. లొకేషన్ అంతా కొండలు అవన్నీ కూడా మనకి క్లియర్గా విజిబుల్ ఉంటాయి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను టూ పార్ట్స్గా పెడతాను. సో ఇక్కడ చూడండి చాలా నీట్గా ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుంది టెంపుల్ అయితే. ఇంక ఇక్కడ నుంచి మనకి ఆపోజిట్లోనే ఈ గేట్, ఈ ఆర్చి కనిపిస్తుంది కదా, మనం ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇది స్టార్టింగ్ అనమాట. సమ్మర్ లాగా అనిపించింది. అక్కడ కూలింగ్ కూల్ పెయింట్ అవన్నీ వేసారు కదా, వాటిపైన రిటర్న్ వచ్చేటప్పుడు ఎక్కువ మెంబర్స్ వాటిపైన నడిచేలాగా. ఇంకా అక్కడ నుంచి ఒక చిన్న ఫొటోస్ అయితే అలా దిగాం, నేను తరుణ్ ఇంకా దిగేసి ఇంకా స్టార్ట్ అయిపోయి వెళ్తూ ఉన్నాము. చూడండి మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది. అసలుకి ఎంత బాగా చేశారంటే, ఎండ బాగానే ఉంది మేము వెళ్ళినప్పుడైతే. సో అలా మెల్లగా నడుచుకుంటూ అలా మూవ్ ఆన్ అయిపోతూ ఉన్నాము. నియర్ బై ఉన్న వాళ్ళు ఇంకా ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే కంపల్సరీగా విజిట్ చేయండి. చూడండి ఇక్కడ ఎంత బాగా వేశారు, వాళ్ళకి ఒకసారి సెల్యూట్ చేయాలండి. అసలు ఆ లింగాకారాన్ని, ముగ్గురు శివుళ్ళని నీట్గా వేశారు. ఎంత దూరానికి అది నేను ఇందాక ఫస్ట్ కింద నుంచి చూపించినప్పుడు కూడా ఎంత బాగా కనిపించిందో. ఇక్కడ దేవస్థానం ఎప్పుడు కట్టారు, త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం ఎప్పుడు కట్టారు, కోటప్పకొండ గురించి ఇవన్నీ కూడా డీటెయిల్స్ లాగా ఇలా బోర్డు పెట్టారు తెలియని వాళ్ళ కోసం. కొంతమంది వాళ్ళ నేమ్స్ అవన్నీ కూడా సారీ నేమ్స్ అవన్నీ కూడా మెన్షన్ చేశారనమాట.
ఆ త్రిశూలం అదంతా చాలా నీట్గా అసలు ఎంత బాగుందో ఇక్కడైతే. ఇంక ఇదంతా మనం ఇలా రౌండ్ తిరిగి రావచ్చు అనమాట. ఇక్కడ ఇలా చుట్టూ కూడా తిరిగి రావచ్చు. అటువైపు కొంచెం ప్లేస్ కూడా ఉంది. ఇంకా చాలామంది ఇక్కడ ఫొటోస్ అవంతా దిగుతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇదేమో శివుడు లింగాకారం శివుడిది ఉంది కదా, దానికి ఎదురుగా ఇంకా టెంపుల్ ఉంటుంది అనమాట. సో అక్కడ పైనకేమో ఈ శివుడిది దా ఇంకా పైకేమో బొచ్చుకోటయ్య అని అంటారు. అసలుకి అతను అక్కడ ఉన్నాడంట, అంత పైకి ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళాం, కొంచెం పబ్లిక్ అయితే తక్కువే ఉన్నారు. ఇంకా మనకి కార్తీక మాసంలో విపరీతంగా ఉంటాయి. ఆల్రెడీ అభిషేకాలు జరుగుతున్నాయి, కొంతమంది పూజలు చేయించుకుంటున్నారు, అలా ఉన్నారు. ఇంకా మేమైతే రేట్ ఇటువైపుకి పక్కకి బయటికి రావడానికి ప్లేస్ ఉంటుంది. ఇంక ఇక్కడ అందరికీ చెప్తున్నారు, సారీ అందరికీ చెప్తున్నారు ఏంటి టెంపుల్ గురించి అన్నీ వాళ్ళకి చెప్పడము. అది అయితే చాలా బాగా అనిపించింది. కొంతమంది తెలియని వాళ్ళకి కూడా వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారనమాట. వాళ్ళు హరహర మహాదేవ శంభో శంకర అనడము అవన్నీ చాలా బాగా అనిపించినాయి. వీళ్ళందరికీ చెప్తున్నారు అయ్యవారు. చాలాసేపు మేము వచ్చేటప్పటికే ఉన్నారు అక్కడ. మేము ఉన్న తర్వాత కూడా చాలాసేపటి వరకు అవన్నీ చెప్తూ ఉంటే ఇంకా వచ్చిన భక్తులు కూడా అక్కడ ఉండి అన్నీ వింటూ ఉన్నారనమాట. తెలుసుకోవడం అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అసలు స్వామివారి గురించి ఏంటి అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటే మనకు బాగా చాలా మంచిగా అనిపించింది. సో ఇదంతా చెప్తూ ఉన్నారు. ఇంకా సైడ్కి లెఫ్ట్ సైడ్కి వెళ్ళామనుకోండి, అంతకుముందు ప్రసాదాలు ఇక్కడే ఉండేవి. అసలు కోతులు అసలు తీసుకొని ఇచ్చేవి కూడా కాదు. ఇక్కడనే వీళ్ళు ఇక్కడ కూర్చొని ఇటువైపుకున్నారు కదా, అటు సైడ్కి లెఫ్ట్ సైడ్కి ఉండేది ప్రసాదాలు ఇచ్చే కౌంటర్. ఇప్పుడు కిందకే పెట్టేశారు. ఇదంతా ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి పక్కకి మెట్లు ఉంటాయి, అది ఇంకా పైకి బొచ్చుకోటయ్య స్వామివారు అక్కడే ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ అయితే అటు ఉంది. తర్వాత అక్కడ కూడా శివుడిది పెద్దది బొమ్మ అయితే ఒకటి ఆర్చి అయితే ఒకటి ఉందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మనకి కింద మనం శివుడిది లింగాకారం అవన్నీ చూసాం కదా, ముగ్గురు దేవుళ్ళలాగా పెట్టి త్రిశూలం పెట్టి, అసలు వ్యూ అయితే అల్టిమేట్ అండి. కోతులు ఏమన్నా చేతిలో కనిపించినాయా అంతే లాగేసుకునేరు అందులోనే. ఇంక వాటికి ఏం తెలుసు, అవి తీసేసుకుంటాయి అంతే. కొబ్బరి చిప్పలు కనిపించిన అప్పుడైతే అసలు ఇక్కడ కూ ఇలా కూర్చొని ఎవరన్నా చేతిలో ఏదైనా కవర్ కనిపించినా కొబ్బరి చిప్పలు కనిపించినా అవి తింటాయి, అవి అంతే తీసేసుకొని తింటూ ఉంటాయి, లాక్కుంటాయి. ఇక్కడ నుంచి నాకు ఆ శివుడిది అయితే ఆర్చి పెద్దది ఉంది కదా, అసలు సూపర్ అంటే సూపర్ అనిపించింది. అది చాలా చల్లగా ఉంది పైన, మనం ఇలా కూర్చున్నా కూడా మనకి వెళ్ళాలనిపించట్లేదు, అలా ఉందన్నమాట.
చాలాసేపు అలా చెప్తారు, చెప్తే వింటూ ఉన్నాము. ఇంకా అక్కడి నుంచి ఇటువైపుకి వచ్చి కూర్చున్నాం కొద్దిసేపు కూర్చొని ఇంక ఇక్కడ కూడా ఇంకా వెనమాల అలా ఆర్చి అన్నీ పడేలాగా ఫోటో చూడండి, వ్యూ ఎంత బాగుందో అసలు. సూపర్ అంటే సూపర్, చాలా నీట్గా చేశారు. అది రౌండ్ తిరగటానికి ఉంది స్పేస్ అని చెప్పాను కదా, కనిపిస్తుంది చూడండి. సో ఓవరాల్ టెంపుల్ అయితే మనకి వ్యూ కనిపిస్తుంది కదా. ఇంకా అక్కడి నుంచి ఇవి కూర్చునే బల్లలన్నీ ఎవరు ఇచ్చారు, హైదరాబాద్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి ఇక్కడ మండపం ఇవన్నీ ఏర్పాటు చేసిన దాతల పేర్లు, ఎంత ఇచ్చారు, ఎవరెంత ఇచ్చారు, ఇవన్నీ కూడా మెన్షన్ చేశారు. కింద కూడా మళ్ళీ కింద దిగేటప్పుడు వచ్చి ఎవరు ఎంత ఇచ్చారు, దేవాదాయ చంద్రబాబు గారు, వీళ్ళందరి పేర్లు, కోడెల శివప్రసాద్ గారు, వీళ్ళందరి అయితే డీటెయిల్గా అన్నీ మెన్షన్ చేశారండి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ చూడండి కోతి ఎంత మంచిగా కూర్చొని ఉందో. ఇంకా ఇక్కడ నుంచి ఇటు సైడ్కి ఇటు నుంచి దిగొస్తాము. ఇంకా అటువైపు కనిపించేది అంతా అది వ్యూ చూడండి ఎంత బాగుందో. రూట్ మనం వచ్చిన రూట్ కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఓవరాల్గా మళ్ళీ రిటర్న్ వచ్చేసి వచ్చే టైంలో ఇదంతా తీసాను. మళ్ళీ చాలా అంటే చాలా డెవలప్ అవుతుంది, అయ్యింది, ఇంకా అవుతుంది కూడా. కొన్ని ఇంకా కడుతూ ఉన్నారు, అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్టింగ్లో ఉంది. అసలు ఎవరన్నా విజిట్ చేయని వాళ్ళు చెయ్యండి అండి, కంపల్సరీగా మనం ఏదన్నా అనుకున్నా కూడా అవి నెరవేరుతాయి అన్నమాట. అంత మంచిగా. ఇక్కడ చూడండి మనం ఇలా చుట్టూ తిరగడానికి ఇక్కడ చిలక జ్యోతిష్యం అతను చెప్పడానికి కూడా పిలుస్తూ ఉన్నారు. ఆడ కూర్చున్నారు. ఎంత చల్లగా ఉందంటే ప పక్కన ఎండున్నా కూడా ఇక్కడ అంత చల్లగా. టెంపుల్ పక్కన కూడా కొద్దిసేపు కూర్చున్నాం కిందకు వచ్చిన తర్వాత. ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇక్కడే, ఇక్కడ దీని చుట్టూతోనే చిలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అక్కడ చెప్తూ ఉన్నారు అనమాట. ఒక పక్కకి నీడున్న దగ్గర కూర్చో కూర్చొని అలా చెప్తూ ఉన్నారు. లొకేషన్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో క్లియర్గా కూడా. ఇక్కడ మనం వచ్చే అంటే వెహికల్ వచ్చే దారులు కూడా రోడ్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఫోటోలు దిగినా కూడా చాలా బాగా వస్తాయి. ఈ కొండలు ఇవంతా వ్యూ చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తిరుగుకుంటూ మొక్కుకొని ఇలా అటు నుంచి వచ్చేసాము. అక్కడ వచ్చి అక్కడ వచ్చే దారిలో కూడా మనకి చూడండి చాలా బాగుంది ఇక్కడ నుంచి వ్యూ అయితే. ఇంకా మనం కోటప్పకొండ మనకి తిరునాళ్ళు అవుతాయి కదా శివరాత్రి అప్పుడు, అప్పుడైతే అసలు మనం పైకి అసలు ఆ ప్రభలు చూడటానికన్నా వెళ్తారండి చాలామంది. ముందు రోజు వెళ్తారు, తర్వాత రోజు నెక్స్ట్ డే వస్తారు. తరుణ్ అలా ఫోటోలు దిగేశాడు కొంచెం సేపు అలా. చూడండి కోతి వచ్చింది మళ్ళీ. నాకు ఎందుకో కోతులు చాలా నచ్చుతాయి అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అది ఎడ్జ్లో కూర్చుని తింటుంది.
అసలు చూడండి ఎంత అటు లోపల సైడ్ కూడా ఉంది, కొంచెం తింటుంది, అటు నుంచి లోపల నుంచి ఇలా బయటకి ఫేస్ పెట్టేసి చూస్తూ ఉంది. మళ్ళీ కోతులు కింద అరుస్తూ ఉన్నాయి చెట్ల పైన. అసలు కోతులు విపరీతంగా ఉంటాయి, కొట్టుకుంటూ ఉంటాయి, ఇలా ఆగేసుకుంటూ ఉంటాయి, అరుస్తూ ఉన్నాయి. అట్లా సౌండ్లకి అక్కడ ఏమవుతుందా అని చెప్పేసి ఇలా ముందు కొంగేసి చూస్తుంది, కొంచెం తింటుంది. ఎంత ముద్దు ముద్దుగా ఉంటాయి కోతులు నిజంగా. సో ఇక్కడ నుంచి దీన్ని కొంచెంసేపు క్యాప్చర్ చేశాను. నాకైతే చాలా చాలా నచ్చింది ఎందుకో. ఇంకా అవి తింటూ ఉంది, ఇంకా అక్కడి నుంచి మూవ్ ఆన్ అవుతూ ఉంది. అక్కడ ఏం కదలు కూడా కదలలేదు, తిండింది. కోతులు కింద అరిచేసరికి ఆ సౌండ్స్ ఏంటా అని ఇంకా సైడ్కి అటు సైడ్కి వెళ్ళి ఇట్లా నడుస్తుంది. అమ్మో ఏంటి అని భయమేసింది నాకు, అయ్యో పడిపోతుందా ఏంటి అని చెప్పేసి. ఇంకా అది అలా అలా ఆ సౌండ్స్కి వెళ్ళిపోయింది. అది ఎంత ముచ్చటగా కూర్చుందో తినుకుంటూ. చాలా అంత హైట్ నుంచి కిందకు చూస్తే వామ్మో అనిపిస్తుంది, కానీ అది ఈజీగా ఇటు పక్క నుంచి వెళ్ళి ఆ సౌండ్స్కి ఇలా దూకి దూకి వెళ్ళిపోయింది. వాటికి అలవాటు అంతే. ఇంకా చూడండి అటు నుంచి తొంగి చూస్తుంది. అంత కిందకి అక్కడ ట్యాప్ దగ్గర కొన్ని కోతులు, ఇటు సైడ్కి చెట్ల కింద అది ఎడ్జ్లో నడిచేస్తుంది. ఇది తినేసి ఇట్లా బనానా అవి తిని, మా ఇంటి దగ్గరకు అప్పుడు కోతులు వచ్చినా కూడా మనం ఏదైనా నించినా కూడా తినేసి మూతి తుడుచుకుంటాయండి, అంత ఇదిగా ఉంటాయి. అక్కడ అరిచేసరికి అది దూకేసింది అటు నుంచి అటు. సో మళ్ళీ ఇటు నుంచి మేము కిందకి ఇటు డౌన్కి నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఇంకా పబ్లిక్ ఇంకా ఎక్కువైపోయారు. మేము వెళ్ళినప్పుడు కొంచెం మంచిగా చాలాసేపు నుంచున్నాం దేవుడి ముందు. ఇంకా మేము రిటర్న్ అయిపోయి ఇలా వచ్చాము. ఎండ అయితే సమ్మర్ లాగా ఉందన్నమాట, అంత ఎండ ఉంది ఇక్కడ నుంచి అయితే. మేము వచ్చేటప్పటికి ఇంకా జనాలు చాలామంది వచ్చారు. చూసారు కదా ఎంత ఎంత స్పేసియస్గా ఎలా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ నందీశ్వరుది అయితే చాలా బాగుంది. దీని పక్కకే ఇంకా మనకి దక్షిణామూర్తి స్వామివారి టెంపుల్ ఉంది. ఎక్కడా లేదండి ఈ రూపంలో, అంటే త్రికోటేశ్వర స్వామి మళ్ళీ దక్షిణామూర్తి రూపంలో అలా ఎక్కడా లేదు. ఒకసారి విజిట్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా విజిట్ చేయండి. అలా మేము ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా పునః దర్శన ప్రాప్తి రస్తు అలా ఉంటాయి కదా, అవే ఆర్చీలు అయితే ఇంకా టూ సైడ్స్కి అలా రాచి ఉంటే ఆ మధ్యలో ఆర్చీలు దాటుకుంటూ మేమైతే వచ్చేసాము. పార్క్ దగ్గర ఆగుదామని చెప్పేసి అనుకున్నాము. ఎండ ఎక్కువైపోయింది, విపరీతంగా అయిపోయింది. ఇంకా ఇలా మూవ్ ఆన్ అవుతూ ఇంకా కిందకైతే వచ్చేసామన్నమాట. ఇంకో సరస్వతి అమ్మవారి ఉంది మధ్యలో.
కింద ఇంకా సరస్వతి అమ్మవారు, ఇంకా ముగ్గురు వేరే అమ్మవార్లు కూడా ఇద్దరు ఉన్నారు. హరహర మహాదేవ్ శంభో శంకర భక్త. ఇవన్నీ కూడా ఇలా ఆర్చిల పైన రాసి ఇలా ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా తెలిసిన వాళ్ళు కానీ కంపల్సరీగా విజిట్ చేయండి. ఎక్కడా లేని స్వరూపం ఇక్కడ ఉంది. ఈ అవతారాలు కంపల్సరీగా విజిట్ చేయండి, పుణ్యం చేసుకోండి, అంత బాగుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఇది టూ పార్ట్స్గా పెడతాను, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి టూ పార్ట్స్గా పెడదామని చెప్పేసి పెడుతున్నాను. సో ఇక్కడ నుంచి ఇలా మూవ్ ఆన్ అయిపోయి మూవ్ ఆన్ అయిపోయి ఇలా కిందకి వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను మళ్ళీ అంటే వ్యూ ఎలా ఉంది అని చెప్పేసి కూడా ఇంకా నేను చూపిస్తాను. చూసేయండి వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అప్పటికే ఎండ ఇక్కడ చూడండి, ఇంకా ముందు పార్క్ ఉంది కాబట్టి ఇక్కడ ఎలా పెట్టారు క్రొకోడైల్ని, చాలా పెద్దది. నెమళ్ళు అయితే విపరీతంగా ఉంటాయి, ఎన్ని అంటే మనం ఇంకెంతసేపు అయినా చూడొచ్చు, అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వన్ విహారీ అని చెప్పేసి ఇవన్నీ ఉన్నాయి. రైలు ఉంది అక్కడ చూపించడానికి జనాలను తీసుకెళ్ళి. కోతులు అయితే మేము ఏందో పెడుతున్నాం అనుకొని చెప్పేసి ఆగినాయి, కొన్ని బిస్కెట్లు అవి వేసాము. ఎంత ఎంత ముద్దుగా వచ్చి నుంచొని ఇట్లా మనల్ని అడుగుతున్నట్లు అనిపించింది. బనానాసే మనం తీసుకెళ్తే బాగుండు అనిపించింది. ఇంకా బిస్కెట్స్ కొన్ని ఇస్తే ఇంకా తిని అనమాట. ఈ రైలు ఇలాంటివి మనం చాలా చోట్ల చూస్తాం కదా, ఇంకా వెళ్ళేసి విజిట్ చేయడానికి చాలా పెద్ద స్పేస్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా మనం చుట్టూ తిరిగి నడిచి రావచ్చు. ఒకవేళ నడవలేని వాళ్ళు కూడా పిల్లలకు కూడా అలా దానిలో చూపించడానికి అని చెప్పేసి అలాంటిది కూడా ఉందన్నమాట ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇంకా బయలుదేరాము. చాలా బాగుంటుంది అక్కడ, నిమళ్ళది ఉంటుంది, అక్వేరియంస్ పెద్ద పెద్దవి ఫిష్వి అక్వేరియంస్ ఉంటాయి. కంపల్సరీగా విజిట్ చేయండి. ఇక్కడ టెంపుల్కి వచ్చిన వాళ్ళు దీన్ని కూడా తీసుకెళ్ళండి, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. లోపలికి ఇంకా అడవి చాలా లోపలికి అట్లా నడవడానికి దారి కూడా వీళ్ళు మంచిగా నీట్గా అరేంజ్ చేశారనమాట. కొండల అడవుల్లోనే ఉంటుంది, మనం వెళ్ళడానికి కూడా దారి అనేది ప్రాపర్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోయి కిందకి బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా సైడ్కి మనం వచ్చేటప్పుడు రైట్ సైడ్లో కనిపించింది కదా కింద నుంచి వ్యూ అని చెప్పేసి, ఇప్పుడు నేను మళ్ళీ కిందకి దిగిన తర్వాత కూడా మళ్ళీ తీసాను, క్యాప్చర్ చేశాను. ఎంత బాగా వచ్చిందంటే వినాయకుడు కానీ, మళ్ళీ అక్కడ శివుడిది ముగ్గురు స్వాముల్ని ఇట్లా లింగ లింగాకారానికి పెట్టింది కానీ ఎంత బాగా కనిపిస్తుందంటే కింద వరకు అవి అసలు మనం అయ్యో అసలు మనకి అటు నరసరావుపేట నుంచి మనం పిడుగురాళ్ళు వెళ్తాం కదా, అక్కడ కూడా కనిపిస్తుంది టెంపుల్ ఇది.